ఏమండి, రెండో విషయం. మూడో విషయం మనం చూస్తున్నాం. మూడో విషయం చూడండి ఒకసారి. యెషయా గ్రంథం రెండవ అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూస్తున్నాం. యాకోబు వంశము ఈ జనము
తూర్పున ఉండిన జనుల సంప్రదాయములతో
తూర్పు జనములో ఉన్న సంప్రదాయముతో నిండుకొని ఉన్నారు.
నిండుకొని ఉన్నారు. వారు ఫిలిష్తీయుల వలె మంత్రప్రయోగము చేయుదురు,
వారు ఫిలిష్తీయుల వలె మంత్ర ప్రయోగము చేయుదురు,
అన్యులతో సహవాసము చేయుదురు.
అన్యులతో సావాసము చేయుదురు, గనుక
గనుక నీవు వారిని విసర్జించి
నీవు వారిని విసర్జించి ఉన్నావని. ఇక్కడ గమనించండి, మరొక మాట ఏమని చెప్తున్నాడంటే అన్యులతో సావాసం చేయవద్దు. ఇంకొకటి మాట, ఇంకా గట్టిగా మాట, ఒక ఘాటు మాట ఏంటంటే వారి సాంప్రదాయాలతో సావాసం చేయకండి. ఏమండి, అన్యులతో సావాసం చేయడం ఒక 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 వంతు అయితే, రెండోది వాళ్ళ సాంప్రదాయాలతో సావాసం చేయడం, ఇది భయంకరమైనది. ఏమండి, మన చుట్టూగా అన్యులు ఉంటారు, తప్పు లేదు. వాళ్ళతో ఉదయాన్నే లే లేవగానే అయ్యా బాగున్నారా, వందనాలని చెప్పి వాళ్ళతో పలకరించడం తప్పు లేదు. ఏమండి, వాళ్ళ కార్యక్రమాలలో ఏమంటే చావు కానీ వివాహాలు కానీ వాళ్ళ దాంట్లో వెళ్ళడం తప్పు లేదు. అయితే ఇక్కడ గమనించండి, వాళ్ళ దగ్గర ఉన్న ఆచారాలు మనము ఎప్పుడైతే పాటిస్తామో మనకి ప్రమాదం. ఏమండి, ఇప్పుడు ఇది ఇప్పుడు ఇది గాలికాలం. గాలికాలం అంటే ఆషాఢ మాసం అని చెప్తుంటారు. ఆషాఢ మాసాలలో ముహూర్తాలు బాగలేవు, పెళ్లిళ్ళు చేయకూడదు. ఏమండి, మన ఒక వివాహం జరుగుతుంది, మరి రేపు నెలలో ఒక వివాహం జరుగుతుంది, మనం తెలిసిన వివాహమే. వాళ్ళు చెప్తున్నారు ఏమండి, మరి అయ్యా మేము క్రైస్తవులు, మేము బాగానే ఉంది, మేము ప్రభుని నమ్ముకున్నాం, బాగానే ఉంది. ఏడో నెలలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఈ యొక్క తారీఖులలో వివాహాలు ఉన్నాయి, కానీ అది దాటిందంటే ఆషాఢ మాసం పడుతుంది, ఆ వివాహ డేట్లు సరిగ్గా బాగలేవు అని చెప్తుంటారు. ఒక మాట చెప్పమంటారా, మా మేషకు వివాహము ఆషాఢ మాసంలోనే చేసింది. ఏమండి, మా మేషకు వివాహము గాలి కాలంలోనే చేసింది. ఎందుకో తెలుసా? క్రైస్తవుడు ఆచారాలు పాటిస్తే వాడు క్రైస్తవుడు అనబడడు. క్రైస్తవుడు ఆచారాలు పాటిస్తే, పద్ధతులు పాటిస్తే వాడు ప్రభును నమ్ముకొని ఏస్ట్, ప్రభును నమ్ముకొని కూడా ప్రయోజనం లేదు. ఇలా ఆచారాలు సాంప్రదాయాలతో మన జీవితాలు మనం కొనసాగితే మన కుటుంబాలకు ఆ క్రీస్తు అని వెంబడిస్తున్నాడు కదా, ఆయన మనకు వదిలిపెడతాడు. ప్రియమైన దేవుని వార్లారా, ఆ రోజు ఇశ్రాయేలు ప్రజలకు వెంబడిస్తున్నాడు. వారి కష్టాలలో, దుఃఖాలలో, సమస్యలలో, ఇబ్బందులలో, ఇరుకులలో, ఏమండి ఎండలో, ఎడారిలో, నీటి లేని చోట, ఆహారం లేని చోట ఆయనే ఆహారంగా ఉండి, ఆయనే నీటిగా ఉండి వారి కొరతలు తీరుస్తూ, వారి ఆకలిని తీరుస్తూ, వారిని పోషిస్తూ, పెంచుతూ వస్తున్న ఆయన కొత్త నిబంధనలు చెప్తున్నాడు, అక్కడ నేను బండగా కనబడుతున్నాను కదా, ఆయన ఎవరో కాదు క్రీస్తు అని బైబిల్ చెప్తుంది. ఈరోజు ఆ క్రీస్తు మనకి వెంబడించాలి అంటే, ఆ క్రీస్తు ఇశ్రాయేలును వెంబడించిన క్రీస్తు మనందరినీ వెంబడించాలి అంటే ఏమండి, రెండో మాట చెప్తున్నాడు, అన్యులు ఆచారము మీరు చేయకండి. వాళ్ళతో కలవండి తప్పు లేదు, వాళ్ళతో జీవించండి తప్పు లేదు, వాళ్ళ ఆచారాలు మీరు చేయకండి. బైబిల్ చెప్తుంది ఒక మంచి మాట. యిర్మీయా గ్రంథం పదవ అధ్యాయము రెండవ వచనం గమనించండి మాట. యెహోవా సెలవిచ్చినది ఏమనగా, అన్య జనముల ఆచారములు అభ్యాసింపకుడి.
అన్యజనముల ఆచారములు అభ్యసింపకుడి.
గమనించండి మాట. అయ్యా వింటున్నారా? దయచేసి గమనించండి మాట. ఆకాశములో అగపడు చిహ్నములకు ఇగో అన్య జనములు భయపడినట్లు జనములు భయపడును.
జనములు భయపడును, జనములు భయపడును. అయితే మీరు
అయితే ఇక్కడ గమనించండి, అయితే మీరు వాటికి భయపడకండి.
వాటికి భయపడ జనముల ఆచారములు వ్యర్థములు.
జనముల ఆచారములు వ్యర్థం.
అడవిలో ఒకడు చెట్టు నరుకునట్లు అవి నరకబడు.
అడవిలో ఒకడు చెట్లు నరుకునట్లు అవి నరకబడును. అన్య జనముల ఆచారములు అది వ్యర్థములు. అడవిలో ఒక చెట్టును నరకబడినట్లు ఆ ఆచారములు నరకబడును. మీరు చేయకండి. మీరు క్రైస్తవులుగా మీరు ఉన్నారు కదా, మీరు నన్ను నమ్ముకున్నారు కదా, నేను మిమ్మల్ని వెంబడించాలంటే ఈ ఆచారములు వ్యర్థములు మీరు వెంబడించకండి. అన్యులతో సావాసం చేయండి, అయితే గమనించండి, వాళ్ళ ఆచారములతో స్నేహం చేయకండి. అవి చాలా ప్రమాదకరమైనవి. మిమ్మల్ని దేవునిలో ఎదగనీయవు, మిమ్మల్ని దేవునిలో పెంచనీయవు. అవి ఆపుతాయి, ఇది తప్పు అని చెప్తాయి. దేవుని కార్యానికి అడ్డు నిలబడతాయి. దేవుని మహిమను చూడనీయకుండా అడ్డు నిలబడుతుంది. అది ఆచారం ఏం చేస్తుంది తెలుసా? నేను గాచారములు కలిపేస్తుంది. ప్రేమైన దేవుని వార్లరా, ప్రభు చెప్తున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? అన్య జనములు ఆచారములు వ్యర్థములు. కాబట్టి ప్రియులారా, క్రైస్తవులుగా ఉన్న మనము ఆచారములను పాటించకండి, వద్దు. ఇది క్రైస్తవులకి తగదు. ప్రేమైన దేవుని వార్లరా, మన క్రైస్తవ జీవితం ప్రార్థనతో ప్రారంభం కావాలి. మన మట్టిలో పోయేంత వరకు ప్రార్థనతోనే ముగించబడాలి. మన బతికినా ప్రార్థనే, ఉన్నా ప్రార్థనే, రోగం వచ్చినా ప్రార్థనే, కష్టాలు వచ్చినా ప్రార్థనే, సమస్య వచ్చినా ప్రార్థనే, ఇరుకులు వచ్చినా ప్రార్థనే, నీ కుటుంబంలో రోగం వచ్చినా ప్రార్థనే, చావు వార్త జరిగిన ప్రార్థనే. ప్రార్థన, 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 ప్రార్థన తప్ప ఏ ఆచారము మన కుటుంబంలో రావడానికి వీలు లేదు. ప్రేమైన దేవుని వర్లరా, ఆయన చెప్తున్నాడు, అన్య జనముల ఆచారములు చెప్పండి, ఇది ఎట్ట కుదురుతుంది సార్? ఏదైనా చెప్పగానే ఇది మాత్రం దయచేసి నువ్వు వాక్యములో నిలబడినప్పుడే క్రీస్తు అనే బండ ఆ రోజు వారిని వెంబడించింది, ఈ రోజు మనల్ని కూడా ఏం చేస్తారు చెప్పండి? వెంబడిస్తూ తీసుకెళ్తూ నువ్వు మట్టిలో పోయేంతవరకు ఆయన చెప్పాడు కదా, నిన్ను విడవను చెప్పండి, బాయను. అది మాట నూటికి నూటి శాతం వాస్తవం. ప్రేమైన దేవుని వార్లరా, ఆయన మాట మీద నిలబడిన వాడు, ఆయన మాట మీద ఉన్నవాడు, మనం కూడా మాట మీద ఉన్నాము అంటే ఆయన విడవడు. జనములతో ఎప్పుడైతే మనం సావాసం చేస్తామో, వారి ఆచారములతో మనం సావాసం చేస్తామో, చివరికి ఈయన ఏమనుకుంటాడో, ఆయన ఏమనుకుంటాడో, ఈయన ఏమనుకుంటాడో, వెనకవాడు ఏమనుకుంటాడో, ముందరవాడు ఏమనుకుంటాడో, కిందవాడు ఏమనుకుంటాడో, పైన వాడు ఏమనుకుంటాడో అని చెప్పి వారి కోసం, వారి కోరికల కోసం వారిని మెప్పించడానికి వారి ఆచారములు మనం చేస్తే ప్రభు చెప్తున్నాడు, అది మీకు ఉరి. ఏమండి? లేదయ్యా ఆయన ఏమనుకుంటాడో, లేదయ్యా ఈయనేమనుకుంటాడో, లేదయ్యా ఆయన బాధపడతాడేమో, లేదయ్యా వచ్చినోడు వెనకపోతాడేమో. ప్రభు చెప్తున్నాడు అది మీకు ఉరి. ప్రభు చెప్తున్నాడు అన్య జనముల ఆచారములు వ్యర్థం. నేను మీకు తోడుగా ఉండాలంటే మీరు మాత్రం ఆచారాలు పాటించకూడదు. ఎందుకో తెలుసా? ఆచారాలు పాటిస్తే ఇంకా నా శక్తి మీకు ఏమర్థమవుతుంది? ఆచారాలు పాటిస్తే నా గొప్పతనం మీకు ఏమర్థమవుతుంది? ఆచారాలు పాటిస్తే నేనంటే మీకు ఏమర్థమవుతుంది? కాబట్టి వాటిని గడ్డకు పెట్టండి, నా మీద విశ్వసించండి. అన్ని జనులు చెప్తారు ఇది కరెక్ట్ కాదు ఈ కాలం, అదే కరెక్ట్ చెప్పండి. ఈ కాలంలో వివాహాలు చేయకూడదని చెప్తుంటారు, మనం అప్పుడే చేయండి. చూడండి దేవుని మహిమ. ఎందుకు తెలుసా? మీరు నమ్మింది మనిషిని కాదు, మీరు నమ్మింది ఈ లోక రాజ్యంలో ఉన్న రాజ్య రాజులను కాదు, మీరు నమ్మింది రాజులకు రాజు చెప్పండి, ప్రభువులకు ప్రభు. ఆయన మీద నమ్ముకో, ఆయన మీద విశ్వసించి ఈ చిన్న చిన్న వాటిని మనం పాటిస్తూ వెళ్తే ఆయన శక్తి మనం ఎలా అర్థం చేసుకుంటాం చెప్పండి. కాబట్టి ప్రియులారా, దయచేసి ప్రభు మనకి మూడో విషయం చెప్తున్నాడు, అన్యజనముల ఆచారములు చెప్పండి పాటించకండి. ఇది మూడో విషయం.